అవును కదా,
ఉమ్?
అవును అంటున్నాను.
ఏంటి రాని రాలేదు ఇంకా
ఏ? ఏంటో ఏంటి
రాలేదు. వాటర్ బాటిల్ చెప్పు అక్కడ ఒకటి.
అయ్యా వాటర్ ఎవడ ఏమా
జ్యూస్.
ఆ ముక్కలు తీయు,
ఎందుకు జ్యూస్ డాడీ?
ఆ ముక్కలు
అది జ్యూస్ చేసుకోకూడదు.
ఆ ముక్కలు తీ పద్మ,
ఇవ్వాలా?
ఆ ముక్కలు తీయు, సగం సగం తిన్నది అది.
ఇవ్వాలా? హాయ్.
భలే క్లారిటీ, మంచి క్లారిటీ వస్తుందమ్మా. ఆ?
క్లారిటీ బాగుందా?
ఆ, మంచి క్లారిటీ వస్తుంది. ఆ మధ్య నిలబడి, ఆ మధ్య సెంటర్లో.
ఇది ఏమో మనల్ని ఎవడు పట్టించుకోడు.
డాడీ అన్ని పిజ్జా తినేస్తున్నారు. డాడీ ఒక పిజ్జా ఆర్డర్
ఏంటి ఇది పాకెట్లో పెట్టి అందుకే తినేస్తుంది.
ఇచ్చాడా గిఫ్ట్ ఏమైనా ఇచ్చాడా? ఏమి ఇచ్చాడు?
ఏంటి
బ్రేక్
ఛీ.
లేస్ ఇచ్చాడు, చాక్లెట్ ఇచ్చాడు, చిన్న చిన్న చాక్లెట్స్ ఇచ్చాడు, పెద్ద డైరీ మిల్క్ ఇచ్చాడు.
ఎవరు పట్టినందుక? అందుకే అందుకే పట్టుకొని వెళ్ళిపోయింది కదా. సరే పక్కన ఏంటి విద్య? హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
హాయ్, మా డాడీకి ముద్దు పెడుతున్నా.
డాడీ ఎలా కొట్టారు నేను?
స్లో కొట్టారు. అది చూపించు, చూపించు డాడీ వైపు చూపించు.
సాయి
అన్నయ్య
చెప్పు.
ఏంటి తిని పర్లేదు.
హాయ్, ఈరోజు రెస్టారెంట్కి అయితే వచ్చాము. ఎక్కడంటే ఈ రెస్టారెంటు ఎస్కోట్లో ముంతాజ్ హోటల్ అండి. మనకి ఆదిలక్ష్మి జ్యువెలర్స్ ఎదురుగా ఉంటుంది హోటలు. చాలా ఫేమస్ ఎస్కోట్లో. చాలా చాలా బాగుంటుంది కూడా ఫుడ్డు. మనం వచ్చి ఈరోజు నార్మల్గా వచ్చాము, ఏం ప్రత్యేకత ఏం లేదు కానీ నార్మల్గా ఇంకా పిల్లలు కావాలంటే చందుగారు అయితే తీసుకొని వచ్చారు. చాలా బాగా ఎంజాయ్ చేసాం. చాలా చాలా బాగుంది ఫుడ్ కూడా. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా వీడియో చూసేయండి మనం ఎలా ఎంజాయ్ చేస్తామో ఏంటో.
హాయ్. వీడియో
సరదా వచ్చేసి. హాయ్ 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 చెప్పు హాయ్.
అలాంటి
ఏటయింది?
బాడీకి ఓవర్లోడ్ అయిపోయింది.
బాడీ ఓవర్లోడ్ అయిపోయిందంట. బాడీకి ఓవర్లోడ్ అయినంత వరకు తాగడం ఎందుకు, తినడం ఎందుకు?
ఓవర్లోడ్ ఓవర్.
Bye bye.